మిత్రులారా, మనం ఈరోజు చెప్పిందొకటి చేసిందొకటి అనే ఒక సరదా జానపద కథ తెలుసుకుందాం. మామూలుగా వ్యవసాయంలో రైతులకు ఎద్దులతో అవినాభావమైనటువంటి ఒక సంబంధం ఉంటుంది. ఎద్దులు లేకుండా వ్యవసాయం ఉండదు. మరి ఎద్దులకు రైతులకు మధ్య ఈ అనుబంధం ఎలా కుదిరింది అని ఈ జానపద కథలో సరదాగా చెప్తూ ఉంటారు, వినండి. దేవుడు ఈ భూమి మీద కొండలను, లోయలను, అడవులను వీటన్నింటినీ వరుసగా సృష్టిస్తూ సృష్టిస్తూ పశువులను, పక్షులను సృష్టించాక ఆఖరికి మనుషులను సృష్టించాడట. సరే, ఇంకా సృష్టి అంతా అయిపోయింది కదా అని చెప్పి హాయిగా నిద్రపోయినాడు. ఈ లోకంలో పశువులు పక్షులు ఎప్పుడు తినుకుంటా తిరుగుకుంటా, ఎప్పుడో వాటికి బుద్ధి పుట్టినప్పుడు చెరువులలో వాటిలో మునిగి తేలుతా స్నానం చేస్తా ఉంటాయి. కానీ మనుషులకు కొంచెం తెలివి ఉంది కదా, దాంతో వాళ్ళు ఆలోచనలో పడ్డారు. అసలు ఒక రోజులో ఎన్నిసార్లు స్నానం చేయాలి, ఎన్నిసార్లు తినాలి అని. దాంతో వాళ్ళకి అర్థం కాలే. కొంతమంది ఏమంటా ఉన్నారు, రేయ్ రోజుకు 3 సార్లు తిందాం, 3 సార్లు స్నానం చేద్దాం అంటున్నారు. కొంతమంది ఏమంటున్నారు, రోజుకు ఒక్క పూటనే తిందాం, ఒక్క పూటనే స్నానం చేద్దాం అంటున్నారు. ఇంకొంతమంది, ఏ ఆ పశువుల్ని పక్షుల్ని చూడు, ఎప్పుడు పడితే అప్పుడు తింటా ఉందాం, ఎప్పుడు పడితే అప్పుడు స్నానం చేద్దామని కొంతమంది. ఇంకొంతమంది అసలు స్నానం చేయాల్సిన అవసరం ఏముంది, ఏం చేయకుంటేమి హాయిగా తింటూ కాలం గడుపుదామని. మొత్తం మనుషులంతా ఇట్లా రకరకాలైనటువంటి అభిప్రాయాలతో గొడవ పడతా ఉన్నారు. దీంతో ఇదంతా లాభం లేదు, మనల్ని పుట్టించిన ఆ దేవుని దగ్గరికే పోయి విషయం కనుక్కొని వద్దాము అని చెప్పి మనుషులందరూ కలిసి కైలాసానికి పోయినారు, శివుని దగ్గరికి పోయి మాట్లాడదామని. అందరూ కష్టపడి కైలాసానికి శివుని దగ్గరికి పోయి స్వామి అన్నారు. ఏం రా అందరు ఇట్లా వచ్చినారు, ఏం సమస్య అన్నాడు దేవుడు. దాంతో అందరు వచ్చి, స్వామి మేము ఒక రోజులో ఎన్నిసార్లు తినాలి, ఎన్నిసార్లు స్నానం చేయాలి, ఈ విషయం గురించి మిమ్మల్ని అడగడానికి వచ్చాము, మీరు ఎట్లా చెప్తే అట్లా చేస్తాం స్వామి అన్నాడు. సరే, శివుడు ఆలోచనలో పడ్డాడు. ఆలోచనలో పడి, సరే నేను బాగా ఆలోచించి రేపు మీకు చెప్పి పంపిస్తానులే, మీరు అందరూ పోండి అన్నాడు. దాంతో మనుషులు అందరూ నెమ్మదిగా కైలాసం దిగేసి మళ్ళా వచ్చేసినారు, శివుడు ఏం చెప్పి పంపిస్తాడో చూద్దామని. శివుడు బాగా ఆలోచించినాడు. ఆలోచించి, ఈ లోకంలో తిండి ఎక్కువగా దొరకదు, చెట్లకన్నీ కాస్తా ఉంటాయి, వీళ్ళందరూ తింటా ఉంటారు, కాబట్టి రోజుకు ఒక పూట తింటే చాలు. ఇక రోజుకు 3 పూటలు గనక స్నానం చేసినారనుకో ఎటువంటి రోగాలు లేకుండా ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి నందిని పిలిచారు. నందిని పిలిచి, నేను చెప్పినానని చెప్పు వాళ్ళకి, రోజులో ఒక్క పూట తిని 3 పూటల స్నానం చేయమని చెప్పు అన్నాడు.
నంది సరే స్వామి అనింది. నంది కొంచెం మతిమరుపు, దాంతో ఎందుకైనా మంచిదని చెప్పి వచ్చేటప్పుడు అనుకుంటా వస్తా ఉంది. ఏమని అనుకుంటా ఉంది? 3 పూటల స్నానం, ఒక్క పూట తిండి, 3 పూటల స్నానం, ఒక్క పూట తిండి, ఇట్లా అనుకుంటా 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 కైలాసం నుంచి భూమి మీదకి వచ్చింది. అలా భూమి మీదకి వచ్చి మనుషులుండే చోటికి పోతా ఉంది. అలా పోతా ఉంటే ఒక చోట ఒక పెద్ద వాగు అడ్డం వచ్చింది. దాంట్లో బాగా నీళ్లున్నాయి, దాన్ని దాటాల. దాంతో నంది ఏం చేసిందంటే వెనక్కిపోయి ఉరుక్కుంటూ వచ్చి ఎగిరవతలకు ఒక్క దుంకు దుంకింది. అలా దుంకిన తర్వాత అది అంతవరకు అనుకుంటూ వచ్చింది కదా, దాన్ని మర్చిపోయింది. మర్చిపోయి తిరగమల్ల అనుకోనింది. తిరగమల్లంటే ఏమి? ఒక్క పూట స్నానం, 3 పూటల తిండి, ఒక్క పూట స్నానం, 3 పూటల తిండి, ఒక్క పూట స్నానం, 3 పూటల తిండి, ఇట్లా అనుకుంటా పోయింది మనుషుల దగ్గరికి. మనుషులందరూ నందిని చూసి నమస్కారం చేసి, ఏం స్వామి శివుడు ఏం చెప్పినాడు, మమ్మల్ని ఏం చేయమంటారు అని. నంది అందరినీ కూర్చోబెట్టి శివుడు ఏం చెప్పాడంటే, ఇప్పటి నుంచి మీరందరూ ఒక్క పూట స్నానం చేయండి, 3 పూటల భోంచేయండి అని చెప్పింది. వాళ్ళందరూ సరే అని చెప్పి ఇక అలాగే మొదలుపెట్టారు. వాళ్ళ శరీర నిర్మాణము లోపలంతా కూడా వాటికి అనుగుణంగా తయారైపోయింది. సరే, అంతా బాగానే ఉంది. కొద్ది రోజులు గడిచిపోయేసరికి ఏమైపోయిందంటే, వాళ్ళకి అప్పటికైనా ఈ వ్యవసాయం చేయడం ఇవన్నీ ఏమీ తెలియదు. ప్రకృతిలో సహజంగా ఏం పండితే అవి తెంపుకుంటా ఉంటారు, తింటా ఉంటారు. 3 పూటల తినడం పెట్టేసరికి మనుషులు ఎక్కువ మంది కదా, అన్నీ అయిపోతా ఉన్నాయి చెట్ల మీద. అక్కడైపోతే వేరే చోటికి, అక్కడైపోతే ఇంకో చోటికి, అట్లా కొద్ది రోజులు అయిపోయేసరికి ఎక్కడ కూడా ఆహారం దొరకని పరిస్థితికి వచ్చింది. కాసిన కాయలు కాసినట్లు తెంపుకొని తింటా ఉన్నారు, తవ్వుకొని దుంపలు తింటా ఉన్నారు. కానీ ఎంత తింటా ఉన్నా వాళ్ళ ఆకలి తీరడం లేదు, వాళ్ళకు సరిపోయిన తిండి దొరకడం లేదు. దాంతో నెమ్మది నెమ్మదిగా వాళ్ళు నీరసపడిపోతున్నారు, డొక్కలు ఎండిపోతా ఉన్నాయి, కొంతమంది చచ్చిపోతా ఉన్నారు. దాంతో వాళ్ళకి అర్థం కాక మరలా కైలాసానికి బయలుదేరినారు. అలా అందరు కైలాసానికి పోయేసరికి శివుడు వాళ్ళని చూసి, ఏమిరా, ఏం మీ ముఖాలు అట్లా ఉన్నాయి, విచారంగా ఉన్నాయి, ముఖాలన్నీ పీక్కపోయినాయి, ఆ డొక్కలేంది అట్లా ఎండిపోయినాయి, ఏం జరిగింది అన్నాడు. ఏం జరిగింది ఏం స్వామి, మీరు చెప్పినట్లే చేస్తా ఉన్నాం. అంటే నేనేం చెప్పినాను రా అన్నాడు. ఏం చెప్పినారు స్వామి? 3 పూటల తిని ఒక్క పూట స్నానం చేయమన్నారు కదా మీరు, మేము అట్లనే చేస్తా ఉన్నాం, 3 పూటల తింటా ఉన్నాం, ఒక్క పూట స్నానం చేస్తా ఉన్నాం, దాంతో సరిగ్గా తిండి దొరక్క మా పరిస్థితి ఇట్లా అయిపోయింది అన్నాడు. శివుడు ఆశ్చర్యపోయినాడు. నేనెప్పుడు చెప్తురా అట్లాంటి మాట అన్నాడు. మీ నంది చెప్పినాడు స్వామి మీ తరపున అన్నాడు. నందిని పిలిపించాడు. ఏం చెప్పినావు అన్నాడు. నంది తలగోకుంటా, ఏముంది స్వామి మీరు చెప్పినారు కదా, 3 పూటల తిని ఒక పూట స్నానం చేయమని, అదే చెప్పినా అన్నాడు. దాంతో శివునికి అర్థమైపోయింది, ఇక పొరపాటు జరిగిపోయింది. ఇక ఒకసారి పొరపాటు జరిగిపోయినాక ఇంకా దీన్ని వెనక్కి తీసుకోవడం సాధ్యం కాదు అని చెప్పి ఇక ఆలోచించినాడు శివుడు. ఆలోచించి ఇక లాభం లేదు, ఇక వీళ్లకు వ్యవసాయం చేయడం ఎట్లాగో నేర్పించాల, అట్లా నేర్పిస్తే గాని ఈ సమస్య తీరదు అనుకున్నాడు. దాంతో వాళ్ళందరినీ కూర్చోబెట్టి, నిజానికి నేను చెప్పింది ఒక పూట తిని 3 పూటల స్నానం చేయడం, కానీ ఈ నంది పొరపాటు చేసి మీకు తిప్పి చెప్పింది. సరే, జరిగింది ఏదో జరిగిపోయింది, కాబట్టి మీకు ఇప్పటి సరిపోయినంత ఆహారం దొరకాలి అంటే ఇక మీరే పంట పండించడం నేర్చుకోవాలా అంటూ వాళ్లకు వ్యవసాయం ఎలా చేయాలో అన్ని పద్ధతులు వివరంగా చెప్పి పంపించినాడు. మనుషులంతా వెళ్ళిపోయినాక నందిని పిలిపించినాడు. అసలు ఈ భూమి మీద మనుషులకి ఇంత సమస్య రావడానికి కారణం నువ్వే, నీ వల్లనే వాళ్ళకి ఇన్ని తిప్పలు వచ్చినాయి. కాబట్టి నువ్వు భూమి మీదకి పోయి వ్యవసాయం చేయడంలో మనుషులకు సహాయం చెయ్యి, అదే నీకు సరిపోయిన శిక్ష అన్నాడు. దాంతో నంది భూమి మీదకి ఎద్దు రూపంలో వచ్చి మనుషులతో పాటు తోడుగా ఉంటూ వాళ్ళు పంటలు పండించడంలో సహాయం చేస్తా ఉంది. ఇది మనుషులకు ఎద్దులకు మధ్య అనుబంధం ఏర్పడడం మధ్యలో ఉన్నటువంటి కథ అని సరదాగా జానపదులు చెబుతూ ఉంటారు. Thank you. మిత్రులారా, మీకు నా కథలు గనక నచ్చితే యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి. Thank you.